దొంగ వార్ల మధ్య మంట భారమైన స్లీవా కంటాగించి నాటిరి. 11వ స్థలము, యేసు ప్రభు స్లేవు మీద కొట్టబడుట. యేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలనగా
కళ్ళుతో చూడలేక ప్రజలు పక్కకి తిరిగిపోయే అంతటి దృశ్యమిది. కొన ప్రాణంతో ఉన్న ప్రభువుని ఆ శిలువ కొయ్యపై పరుండబెట్టి కాళ్ళు చేతులు చాపి ఇనుప మేకులతో ఆ కొయ్యకు అంటగట్టారు. ఆ శిలువను పైకి లేపి భూమిలో నాటారు. శిలువపై ఆయన శరీరానికి ఆధారమైన ఆయన చేతులతో కాళ్లలో కొట్టబడిన మేకులే చిన్నపాటి ముళ్ళు గుచ్చుకుంటేనే విలవిల్లాడుతూ ఉంటాం మనం. మరి అరచేతులలో పాదములలో మేకులు దింపుతూ సుత్తి దెబ్బలు బలంగా పడుతూ ఉంటే ప్రభువు ఎంతటి తీవ్ర బాధకు గురయ్యారో ఆలోచించండి. అవినీతిపై అవిశ్రాంత పోరాటం జరుపుతూ దైవరాజ్య వ్యాప్తికై నిర్విరామంగా తిరిగిన ప్రభువుని నిట్ట నిలువున శిలువపై కొట్టివేశారు. భూమి ఆకాశముల మధ్య ఆయనను వేలాడదీశారు. కదలడానికి మెదలడానికి వీలు లేదు. కొరడా దెబ్బలకు నుజ్జైన శరీరం ఆ మధ్యాహ్నపు మండుటెండలో మాడిపోతూ ఉంటే ఒళ్ళంతా భరించలేని బాధ. ప్రభుని శరీరంపై ఎటువంటి ఆచ్ఛాదన లేదు. రక్తమే రాజవస్త్రాలయ్యాయి. శిలువమ్రానే సింహాసనమయ్యింది. ముళ్ళ తీగలే కిరీటాలయ్యాయి. ఆయన దగ్గర అధికార చిహ్నమైన రాజదండము లేదు. చాచిన ఆయన చేతులు ప్రపంచ ప్రజలందరినీ తన హృదయం దరిచేరమని ప్రేమగా పిలుస్తూ ఉన్నాయి. ఆయనను సిలువ వేసిన స్థలం ఊరి వెలుపల ఉంది. ఆనాటి ఆచారం ప్రకారం శాపగ్రస్తులకు ఊరిలో మరణశిక్ష విధించకూడదు.
ప్రభుని మరణం తన యూదా జాతి రక్షణకే కాక సమస్త మానవాళి రక్షణ కొరకు అన్న సత్యాన్ని చాటుటకు అలా జరిగింది. ఆయన శిరస్సు పైభాగాన నజరేయుడైన యేసు యూదుల రాజు అన్న ఫలకం పెట్టారు. యేసు అంటే హిబ్రూ భాషలో యెహోషువ అంటే ప్రజలను వారి పాపాల నుండి రక్షించేవాడు అని అర్థం. ప్రపంచ పాప ప్రక్షాళన కోసం, మానవ కళ్యాణం కోసం ప్రభు సిలువనెక్కారు. సిలువ ఆయన ప్రేమ సింహాసనం, సిలువ ఆయన బలిపీఠం, విజయ సంకేతం, క్రైస్తవులందరికీ పరమపద సోపానం. ఆయన సిలువలో 3 గంటల సేపు ఆవేదన పడుతూ ఉంటే 3 వర్గాల వాళ్ళు ఆయనను హేళన చేశారు. ఒకరు దారిని పోయే ప్రజలు, రెండవ వారు యూదుల మహాసభ సభ్యులైన ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు. మూడవ వారు ప్రభువు చివరి గడియల్లో ఆదరించేవారు లేరు. పాపం సిలువ వేయబడిన దొంగ. ప్రభు అన్నింటినీ భరించాడు. నేను పైకెత్తబడినప్పుడు అందరినీ ఆకర్షిస్తాను అన్న ప్రభు ఎంతటి మహద్భాగ్యం! ఆఖరి నిమిషములో నిజమైన పశ్చాత్తాపం, హృదయ పరివర్తనతో ప్రభు చెంతకు తిరిగి వస్తే క్షమించారు. గలతి పత్రిక 5వ అధ్యాయము 24వ వచనములో మనం క్రీస్తు యేసునకు చెందిన వారము కావాలంటే వ్యామోహములతోనూ కాంక్షలతోనూ కూడిన మన శరీరమును సిలువ వేయాలి. మన పాప జీవితాలను సిలువకు అంటగట్టాలి. మన పాపములకు పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన పొంది వినయముతో విశ్వాసముతో ఆయన చెంత చేరాలి. ఆ మహాభాగ్యాన్ని అనుగ్రహించమని చేతులెత్తి పరలోక ప్రార్థనతో తండ్రిని వేడుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మా అన్నము మాకు ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి.